ఇటు ఐదా? మాట్లాడితే ఇది అర్థం కాదు. సైలెంట్ కిల్లర్ ఇది. చదరంగం కంటే డేంజర్ ఇది.
మామ, ఈ ఆడేటోళ్ళకి ఏమన్నా ఆడ ఆట గురించి చెప్పారా? అదే
ఇది పుంజుతాం, ఇది పులి మేక అంటారు. పులి మేక పుంజుతాం రెండు విధాలుగా.
అంటే ఈ ఆట ఎట్లా ఆడతారు అన్నట్టే ఏమన్నా?
ఇది ఇరవై మూడు మేకలు, రెండు పులులు, ఇద్దరు ఆడేది ఇది
ఆ.
మళ్ళీ ఆటకు బాగా కొంచెం యాక్ కావాలి.
బాగా.
అయిపోయింది.
అవును, బండలలో రెండు పెద్ద పెట్టిలు, మిగిలిన చిన్న పెట్టిలు ఎందుకే?
అవే పులులు.
చిన్నవి మేకలు, చిన్నవి మేకలు, పెద్ద పులుడు.
ఆ. అంటే ఈ పూలు పులుల నుంచి మేకల్ని తప్పియాలన్నట్ట.
పులులు మేకలు కొరుకుతాయి,
అంతే.
ఆ.
పులులు మేకలు కొరుకుతాయి.
ఇప్పుడు ఏం చేయాలి? ఇరవై మూడు మేకలు కలిసి ఎన్ని తిన్నాయో మిగిలిన ఆడుతుడు పులులు చంపాలి, కట్టు పెట్టాలి.
అట్లా
ఇటు చూడు, అయిపోయింది పుల్ల పని అయిపోయింది.
అయితే కొంచెం ఉన్నది.
కొద్దిగా ఉన్నది, ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాలు అయితే పులులు కాయలన్నీ ఒక దగ్గర రప్పియాలి, మళ్ళీ పులి తినకుండా. ఇప్పుడు ఇది లేపినామనుకో ఆ పులి తింటుంది
అది తింటుంది, ఇది లేపినా తింటుంది.
తింటుంది. పులి బయటకు వచ్చింది అనుకో మళ్ళీ కట్లు పడాయి పులి. ఆ చెట్టు మీద ఆడుకో.
ఇంకో ఇప్పుడు పుల్లు పుల్ల పని అవుతుంది ఇక.
వచ్చింది కథ.
అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు పుల్లు అన్నాయి ఇక.
కదా పుల్ల పని అయిపోయింది.
ఎటు వెళ్ళకుండా
అయిపోయింది. ఎటు వెళ్ళకుండా.
అవ్వ మంచిగా ఆడతారులే ఆట. ఏమన్నా నాడు మొత్తం ఈ ఆటలానే?
టైం పాస్ బోర్. అదే
అవు మరి
అరే ఇప్పుడంటే ఈ చదరంగాలు అవి ఇవన్నీ వచ్చినాయి కానీ నాడు మంచి మంచి ఆటలు ఉండేనే.
ఇప్పుడు ఆడు అంటే ఇక జూదం ఆడింది కదా అన్నట్టు. జూదం అంటే ఇదే.
ఆ, అవునా?
ఆదులు అది ఆడుతారు కదా అవి గుర్రాలు అవి ఏంటి అవే సేమ్ అది ఇది ఒకటే ఇక.
చెస్సు.
కొట్టినా? కొట్టి.